దయచేసి హెబ్రీ పదకొండు ముప్పై రెండు ప్రకారం ధ్యానించుకుంటున్నాం. దాంట్లో విశ్వాస వీరుల్లో ప్రవక్తలు కూడా ఉన్నారు. ప్రవక్త పేరును బట్టి ప్రతి సోమవారం మనం ఆ పేరుగా అర్థాన్ని తెలుసుకుని దాన్ని బట్టి ధ్యానించుకుంటున్నాం. ఈరోజు హాబాక్కూక్కు. గత వారంలో ఏం చూసాం? నహోం చూసాం. నహోం అంటే అర్థం ఏంటి?
ఆదరణ.
ఆదరణ. Very good. ఈరోజు హాబాక్కూక్కు. హాబాక్కూక్కు అంటే హత్తుకొనుట. ఎవరిని హత్తుకోవాలి? దేవుణ్ణి హత్తుకోవాలి. దేవుణ్ణి హత్తుకోవాలంటే ఏం చేయాలి? ఒకరిని హత్తుకోవాలంటే ఒకరిని విడిచిపెట్టాలి. సామాన్యంగా వివాహంలో ఏం చెప్తారంటే, వరుడు కానీ వధువు కానీ ఇద్దరూ కూడా, వరుడు తన తల్లిదండ్రుల దగ్గర ఉంటాడు, వధువు తన తల్లిదండ్రుల దగ్గర ఉంటారు. ఇద్దరికి ఈ వధువు వరుడికి ఇద్దరికి వివాహం అయినప్పుడు అయినప్పుడు వాళ్ళు ఏం చేయాలి? దేవుని వాక్యం దేవుడే చెప్పాడు. ఏం చెప్పాడు?
తల్లిదండ్రులను విడిచిపెట్టి
తల్లిదండ్రులను ఎక్కడున్నావా?
ఇక్కడ
ఏం మరి రెస్పాండ్ అవ్వా? ఏం చెప్పాను?
వారు
మరి మీకే కదా ఇది, మీకే. ఇప్పుడు అందుకనే పెళ్లి చేసిన తర్వాత అది భార్యాభర్తలు ఇద్దరు ఏం చేస్తారు?
హత్తుకొని
హత్తుకొని ఉంటారు. అందుకే కలిసి ఉంటారని అర్థం. ఇరవై నాలుగు గంటలు పట్టు కూర్చోరు. ఓకేనా? ఏం చేయాలి?
హత్తుకొని
కలిసి ఉంటారు, జీవితాంతం కూడా కలిసి ఉంటారు. ఈ కలిసి ఉండటం అంటే ఏంటంటే ఏకీభించటం అన్నమాట. ముఖ్యంగా ఇద్దరు మనసులు వేరుగా ఉంటాయి, ఇద్దరు ఇష్టాలు అయిష్టాలు వేరువేరుగా ఉంటాయి. వీటన్నిటి విషయాల్లో కూడా కలవాలి. ముఖ్యంగా మొదటగా ఆత్మీయ విషయంలో కలిసినట్లయితే మిగతా భౌతిక విషయాలు కూడా కలవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఆత్మీయ విషయాల్లో ఏకీభించమో ఇక భౌతిక విషయాల్లో కూడా ఎవరిష్టానుసారంగా వారు ఆలోచిస్తూ ఉంటారు. సో ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే భార్యాభర్తలు ఎవరికి వారు వేరువేరుగా ఆలోచన చేస్తే ఏమవుతుంది? వారు కలిసి ఉండలేరు, లేక హత్తుకొని ఉండలేరు. అందుకనే బైబిల్ ఏం చెప్తుందంటే, భార్యలారా మీ భర్తలకు, మీ సొంత పురుషులకు
క్రీస్తు
అన్ని విషయములలో లోబడి ఉండుడి. అన్ని విషయాల్లో ఏముంది? క్రీస్తునకు వలె సంఘం క్రీస్తుకు అది వేరు, సంఘం క్రీస్తు అది వేరే, డైవర్ట్ చేస్తాం. కాబట్టి ఎఫెసీ ఐదు ఇరవై రెండు చూడండి.
ఎఫెసీ ఐదు ఇరవై రెండు చదవండి త్వరగా.
స్త్రీలారా,
ప్రియులారా,
ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. సో మిగిలిన విషయాలు తర్వాత ఉంటాయి. తర్వాత కాబట్టి సొంత పురుషులకు కూడా వాక్యానుసారమైన విధేయత అనేది ఉండాలి. పురుషుడు కూడా వాక్యానుసారంగా క్రీస్తుకి విధేయత చూపించాలి. అట్లా వాక్యానుసారంగా మీరు కూడా ఏం చేయాలి? విధేయత చూపించాలి. కొన్నిసార్లు ఇష్టానుసారంగా విధేయత చూపించమంటే, లేకపోతే అపవిత్రత కానీ, దేవునికి కోపం రేపే విషయాల్లో కానీ అవిధేయత విధేయత చూపించమంటే చూపించగలరా? అయితే ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే, ఒక అవిశ్వాసి విశ్వాసిని పెళ్లి చేసుకున్నప్పుడు, లేక ఒక విశ్వాసి అవిశ్వాసరాలను పెళ్లి చేసుకున్నప్పుడు ఈ ఇబ్బందులు గురవుతున్నాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఆత్మీయ విషయాల్లో మొదటగా ఐక్యత లేని వారు కనుక ఏమవుతున్నారు వాళ్ళు? ఆయన విగ్రహాలను పూజ చేయాలంటాడు, ఏమేమంటుంది? నేను చేయను అంటుంది. ఇద్దరికి ఏమొస్తుంది? అందుకనే బైబిల్ ఏం చెప్తుందంటే ఫస్ట్ స్పిరిచువల్ ఇది కావాలి, ఈక్వాలిటీ కావాలి కదా. స్పిరిచువల్గా ఏం చేయాలి? అందరూ ఇద్దరు కూడా అది చూసుకోవాలి మొట్టమొదటిగా. ఎంబీబీఎస్ చేసావా, అది చేసావా, ఇది చేసావా, సరే ఇవన్నీ చేశారు. తర్వాత ఇద్దరికి పెళ్ళి చేశారు. మేము చర్చ అంటుంది, ఆమె గుడి వెళ్తుంది. ఒకరోజు అక్కడికి ఒకరోజు ఇక్కడికి వెళ్ళేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే వారి వెలుగు అనేది లేదు, మనసులు చెడిపోతాయన్నమాట. అలా లేకుండా మానసిక ఐక్యత కావాలి, ఆత్మ ఐక్యత కావాలి. తర్వాత అప్పుడు భౌ భౌతిక ఐక్యతలో ఫలం అనేది వస్తుందన్నమాట. సో కాబట్టి అలాగే ఇప్పుడు విశ్వాసులైన వారు ఏం చేయాలంటే దేవుణ్ణి హత్తుకోవాలి. హత్తుకోవాలంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞలన్నింటినీ పాటించాలన్నమాట. దేవుడు ఆజ్ఞలతో పాటు మనకి వాగ్దానం ఇచ్చాడు. ప్రతి ఆజ్ఞ పక్కన ఏముంటుంది? వాగ్దానం ఉంటుంది. మనం మనకు కావాల్సింది ఏంటంటే ఆ వాగ్దానం తీసుకుంటాం కానీ ఆజ్ఞను తీసుకోం. ఏం తీసుకోవాలి? ఆ వాగ్దానంతో పాటు ఆజ్ఞ.
ఆజ్ఞ వాగ్దానం
అయితే ఆజ్ఞను ముందుగా పాటించిన తర్వాత ఏమవుతుంది?
వాగ్దానం నెరవేర్చబడి
మొట్టమొదటిగా ఒక కొత్త నిబంధనలోనే యేసుక్రీస్తు ప్రభువే ఒక ఆజ్ఞ వాగ్దానం కూడా చేశాడు. మొదట దేవుని నీతిని రాజ్యాన్ని మొదట వెతకండి అని చెప్పాడు.
వెళ్తారు.
అప్పుడు అప్పుడు అంటే ఏమొచ్చిందండి?
సమస్తం మీకు అనుగ్రహించబడును.
కండిషన్. అప్పుడు ఈ వాగ్దానం.
అప్పుడు ఇవన్నీ మీకు. శిష్యులు ఏం చేస్తున్నారంటే ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలని వారు చింతిస్తున్నారు. ఆ సమయంలో ఆ సందర్భంలో ఈ మాట చెప్పాడు. శిష్యులకి ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అంటే యేసుప్రభు పిలిచారు, యేసుప్రభుని హత్తుకుని వాళ్ళు ఉండాలి, యేసుప్రభుని వెంబడించాలి, యేసుప్రభు చెప్పిన పని చేయాలి. ఎంతవరకు చేయాలి? పిలుపుకు లోబడినప్పటి నుంచి కూడా జీవితాంతం కూడా చనిపోయే వరకు కూడా ఆ క్రీస్తుకే లోబడి ఉండాలి, క్రీస్తునే హత్తుకుని ఉండాలి, క్రీస్తు ఇచ్చిన పనే పరే పరిచర్య చేయాలి. ఇప్పుడు ఏంటంటే సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చారు కదా, ఇప్పుడు మా బ్రతుకు సంగతి ఏంటి, మాకు భోజనం ఎవరు పెడతారు, బట్టలు ఎవరు ఇస్తారు కదండి. ఇప్పుడు సేవ చేసేవారు బట్టలు కట్టుకోవట్లేదు, బూట్లు సూట్లు బూట్లు ఎంత మంచిగా వేసుకుంటున్నారు, ఎంత మంచి మంచి కార్లో వెళ్తున్నారు కదా. అవన్నీ కాదు, అది కాదు కానీ మందికి మాదిరికరంగా ఉండాలి. అన్నిటిలో కూడా ఎట్లా ఉండాలండి?
మాదిరికరంగా.
మాదిరికరంగా ఉండాలి. సో అందుకనే భక్త్ సింగ్ అనే ఒక సేవకుడు ఉండేవారు. ఆయన యేసుక్రీస్తు ప్రభు కూడా ఏం చేశాడంటే అందరికీ అందుబాటులో ఉండటానికి కదా, దరిద్రులైన వారిని ధనవంతులుగా చేయటానికి తానేమయ్యాడండి? దరిద్రులయ్యాడు. ఈనాడు సేవకులు కూడా ఏం చేయాలంటే తక్కువ వాటి అందే మనసు పెట్టాలి కానీ హెచ్చు వాటి అందే పెట్టకూడదు అన్నమాట. నేను బాగా కనపడాలి, మేము సూటు బూటు వేసుకుంటాం, మంచిగా ఉంటాం. సో ఉండాలి, కొద్దిగా శుభ్రంగా ఉన్న దాంట్లో శుభ్రంగానే ఉండాలి. ఆ శుభ్రతలో కూడా మాదిరి చూపించాలి. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండేలాగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఆ పశువుల తొట్టులో ఉన్నప్పుడు ఎవరికి అందుబాటులో ఉన్నాడండి? రాజుకి అందుబాటులో లేడు కదా. పెద్ద పైన ఉన్న వారికి ఎవరికి, పెద్దవారికి అందుబాటులో లేడు. గొల్లలు మొట్టమొదటికి వెళ్ళి ఆయన చూసి ఆరాధించారు. అట్లా మనం కూడా సంఘం అనేది ఎప్పుడూ కూడా ఈ సేవకులు కూడా ఏం చేయాలి? అటువంటి యేసు ప్రభు ఏ మాదిరిని చూపించాడో మనం కూడా ఆ మాదిరే చూపించాలి. సో వీళ్ళు కూడా శిష్యులు కూడా పిలిస్తే వచ్చారు, కానీ వచ్చిన తర్వాత ఈ లోక విషయంలో ఈ భోజన విషయంలో ఏం చేస్తున్నారు? ఆలోచన చేస్తున్నారు. తర్వాత మరి ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభం అని చెప్పేటప్పటికి, అయ్యో మరి మేము అన్నీ వదిలేసి వచ్చాం, మా సంగతి ఏంటి, మాకేమో దొరుకుతుందంటే పరమందు నిత్యజీవము, ఇహమందు నూరు రెట్లు. మీరు ఏదైతే సమర్పించుకుంటారో దాన్ని బట్టి ఎంత వస్తుందంటే నూరు రెట్లు వస్తుందని వాగ్దానం చేశాడు. మరి వచ్చిందా లేదా? ఇప్పుడు చూడండి, ఐదో అధ్యాయం, అపోస్తల కార్యములు ఐదో అధ్యాయం, అపోస్తల కార్యములు ఐదో అధ్యాయం మొదటి వచనం చదవండి. అపోస్తల కార్యం త్వరగా చదవండి అమ్మా ఎవరైనా.
అననీయ అను ఒక
మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను.
ఏకమై పొలం అమ్మెను.
భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
ఎక్కడ పెట్టెను?
అపోస్తలుల పాదముల యొద్ద.
అపోస్తలుల పాదాలు కొంత తెలుసు.
ఏం పెట్టెను? అదే కొంతైనా అదే ఎక్కువే కదా, కొంతైనా ఎక్కువే కదా.
అమ్మిన సొమ్ము డబ్బు
మొత్తం ఒక ఐదు లక్షలకి అమ్మారనుకోండి కదా, ఒక రెండు లక్షలను తెచ్చి ఎక్కడ పెట్టారు?
అపోస్తలుల పాదముల
పాదాల దగ్గర.
పాదాల దగ్గర. ఎవరి పాదాల దగ్గర?
అపోస్తలుల
డబ్బు స్వాధీనంలో మనం ఉండకూడదు, కానీ మన స్వాధీనంలో ఎవరు ఉండాలి?
డబ్బు
ఇప్పుడు లోకంలో ఏం చేస్తారంటే సామాన్యంగా వాళ్ళకి డబ్బు సంపాదనే ధ్యేయం కాబట్టి, వేరే నిరీక్షణ వాళ్ళకి లేదు కాబట్టి, అవిశ్వాసులైన వారు ఒక పది రూపాయల నోటు తప్పును జారి కింద పడిన దానికి ఏం చేస్తారు? లేచి దేవత కదా, ఏమైపోయింది? అయ్యో పడిపోయింది, నా చేతిలోంచి వెళ్ళిపోయింది, మళ్ళీ రాదేమో. కానీ ఆ డబ్బు ఎక్కడికి వచ్చింది?
పాదాల దగ్గర
పాదాల దగ్గర.
పాదాల దగ్గరికి వచ్చింది.
అపోస్తలులు.
ఓకే అండి. అది ఆయన కూర్చున్నది కూర్చుని ఉంటే కాళ్ళ దగ్గర అక్కడ పెట్టేసి వెళ్ళారు అనమాట. సో వాళ్ళే కాదు, అది ఆ సిస్టమ్ అట్లా అనమాట. కాబట్టి సమస్తాన్ని కూడా ఇప్పుడు ఆయనకు అప్పచెప్పాడు. ఆయనకేం చేశాడు చూడండి, ఆరో అధ్యాయము అపోస్తల కార్యములు ఆరో అధ్యాయం మొదటి వచనం త్వరగా చదవండి. అపోస్తల చదవమ్మా.
ఆ ది ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగ సనగసాగిరి. అప్పుడు పన్నెండుగురు అపోస్తలులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు.
ఇప్పుడు చూడండి, వేలాది మందికి ఆహారం పె పెడుతున్నారు. ఎవరండి? సంఘం. అదే ఎక్కడి నుంచి పెడుతున్నారు? వాళ్ళు చర స్థిరాస్తులన్నీ కూడా అమ్మేసుకుని అపోస్తలుల దగ్గర పెట్టారు. వాటిని ఏం చేస్తున్నారంటే అనుదినము కూడా సమిష్టిగా వంట చేసుకుని పెడుతున్నారు. ఇక్కడ కంప్లైంట్ వచ్చింది, ఎందుకంటే గ్రీకు they Greek Greek దేశస్తుల్లో నుండి వచ్చిన విశ్వాసులు సో హెబ్రీ విశ్వాసులు మా మీద వివక్ష చూపిస్తున్నారని, సో మాకు సరిగా పెట్టట్లేదని ఫిర్యాదు అంటే కంప్లైంట్ వచ్చింది. ఎవరి దగ్గరికి? పేతురు పేత పేతురు అపోస్తుల పేతురు దగ్గరికి వచ్చింది.
అపోస్తలులు.
వచ్చినప్పుడు అప్పుడు ఏం చేశారండి వాళ్ళు? ఏడుగురిని మీలో నమ్మకమైన వారిని, విశ్వాసం గల వారిని, పరిశుద్ధాత్మ స్వాధీనములో ఉన్నవారిని ఎన్నుకోండి, మేము వారిని ఈ పని కొరకు. మా పని ఏంటి? వాక్య పరిచర్య, ప్రార్థన, వాక్య పరిచర్య, ప్రార్థన చేస్తూ ఉంటామని చెప్పారు. అంటే ఇప్పుడు ఇంతమందికి ఇంతమందిని పోషించగలుగుతున్నారు.
ఆనాడు యేసుక్రీస్తు ప్రభు ఎంతమందిని పోషించాడు? ఐదు వేల మందిని ఐదు రొట్టె ముక్కలు తీసుకు.
ఐదు వేల మంది.
ఈనాడు అపోస్తులు కూడా ఏం చేస్తున్నారు? వాళ్ళు వేలాది మందిని. సప్లై ఎక్కడి నుంచి వస్తుంది? బ్యాక్గ్రౌండ్ దేవుడే. ఓకే, ఎందుకంటే అక్కడ కూడా ఒక చిన్న పిల్లవాడు ఐదు రొట్టెలు ఇచ్చాడు, దాన్ని ఆశ్రయించు. ఈ దిన ఆ దినాల్లో కూడా అరే ఈ దినాల్లో కూడా అట్లాగే ఆధారపడాలి. అర్థమైందండి? కాబట్టి సేవకుడు ఏం చేస్తాడంటే తన అవసరాల కొరకు మీ అవసరాలన్నీ దేవుడు తీరుస్తాడు, నా అవసరాలన్నీ మీరు తీర్చండి అంటారు. అంతేనా? నా అవసరాలు ఎవరు తీర్చాలి? సంఘం. మీ అవసరాలు ఎవరు తీర్చాలి? దేవుడు. కాబట్టి రైట్, బాగా చెప్పు. అందుకని ఇక్కడ ఏంటంటే నీ అవసరాలు ఏంటి అనేది, నా అవసరం ఏంటి? నా అవసరం ఏంటంటే పరిచర్య జరగాలి, ఘనంగా జరగాలి, దేవుడు ఏర్పాటు చేసిన నియమ ప్రకారం జరగాలి, మీ అందరికీ క్షేమం జరగాలి, మీ అందరినీ లేనిపోని మాటలు చెప్పకూడదు. సో మీ అందరినీ విశ్వాసంలో స్థిరపడి బలపడేటట్టు, విశ్వాసంలో కొనసాగేటట్టు, సరే మీరు కూడా నీతి న్యాయాలు పాటించేటట్టు, సో వీటన్నిటినీ చేయటానికి జాగ్రత్తగా ఉండాలి. సో దేనికి వినియోగించాలి? దేనికి దేనికి వినియోగించాలి? దీనికి. దాంట్లో వెనకంజ వేయకూడదు. ముందు నా సుఖ విలాసాల కొరకు నేను చూసుకోవాలి, నా దేహాన్ని నేను సమర్పించుకోవాలి కదా, నా సమస్తాన్ని నేను సమర్పించుకోవాలి. సమర్పించుకున్నప్పుడు నీకు దేవుడు ఇవన్నీ ఇస్తుంది నా కొరకు కాదు, ఎవరి కొరకు ఇస్తున్నాడండి? సంఘాన్ని ఆ రీతిగా సిద్ధపరచు. అవసరమైనప్పుడు భౌతికంగా, మిగిలిన ఆత్మీయ పరిచర్య చేయాలంటే కూడా ఉంటుంది అన్నమాట. సో ఇలా ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఒక లెక్క ప్రకారం, ఒక సిద్ధాంతం, ఒక పద్ధతి ప్రకారం చేయాలి. అట్లా లేకుండా ఇప్పుడు డబ్బు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఈ సేవకులు కానీ ఇంకెవరైనా మనసు దాని మీదకి వెళ్ళిపోతుంది. మీరు కూడా ఇరవై వేలు జీతం వచ్చినప్పుడు బాగానే ఉంటారు, ప్రభువు నమ్ముకో, ప్రభు మీద ఆధారపడతాం, ప్రభు వైపు చూస్తాం. ఒక లక్ష రూపాయలు అయ్యేటప్పటికి మారిపోతాం. ఎక్కడికి వెళ్ళిపోతాం? సుఖ విలాసాల్లోకి వెళ్ళిపోతాం. అప్పుడు ఇక ప్రభువుని హత్తుకోమన్నమాట. అందుకనే సిరికి దేవునికి రెండిటికి ఒకసారి మనం సేవ చేయలేము. సో అంతకుముందు గ్రహింపు లేని ఆ పేతురు అపోస్తలులకు ఏమైంది? ఇప్పుడు గ్రహింపు అనేది అనేకసార్లు ఈ గ్రహింపు లేక, మెచ్యూరిటీ లేక ఒకదాని కొరకే మనం ప్రాకులాడుతూ ఉంటాం. లేదా దేవుని మీద ఆధారపడినప్పుడు, యథార్థంగా జీవించినప్పుడు, నీకు ఇచ్చిన పని పరిచర్య సక్రమంగా చేసినప్పుడు, సో మనకి క్రీస్తు క్రీస్తే మాదిరి పెట్టిపోయాడు పరిచర్య అన్నింటిలో. తర్వాత అపోస్తలులను పెట్టిపోయాడు. వాళ్ళు మొదటగా ఇష్టానుసారంగా ప్రవర్తించినప్పటికీ పరిశుద్ధాత్మను పొందిన తర్వాత దేవుని నియమ ప్రకారమే వారు సేవ చేస్తూ వచ్చారు. తము తాము అపోస్తలైనప్పటికీ కూడా అపోస్తలత్వాన్ని బట్టి వారు ఘనత పొందలేదు, కానీ దేవుడు మమ్మల్ని అందరినీ కడప కడపటి వారుగా పెట్టాడంట. We are in the last bench. ఎవరు ఈనాడు పాస్టర్ ఫస్ట్ బెంచ్ కదండి, ఫస్ట్ బెంచ్ కదా, we are last. ఇప్పుడు నేను గొప్ప, మీరు గొప్ప? మీరే గొప్ప. ఓకే, ఎందుకు? నేను మీకు సేవ చేయాలి. ఓకే, మీరు నాకు చేసినప్పుడు మీరు నాకు చేయాలి. నేను ఒకరి ఒకరికొకరు ఏం చేయాలి? మనం దాసులై ఉండుడి. You are a you are my servant, I am your servant in Christ. Okay, అంటే ఆత్మీయ విషయాల కొరకు మెయిన్గా. ఓకేనండి. అది ఏది చేసినప్పటికీ ఆత్మీయంగానే. ఒక వ్యక్తి దొంగలతో కొత్త కొట్టపెట్టాడు, ఉపమానం అది. అయితే ఆ వ్యక్తిని ఎవరు తీసుకొచ్చారు? యేసు ప్రభు. యేసు ప్రభు సరైన ట్రాక్లో తీసుకొచ్చాడు. ఎందుకంటే తాను కూడా దారి తప్పిపోయాడు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాడు? యెరూషలేము నుండి యెరికో. అంటే యెరూషలేము సమాధాన పట్టణం నుండి అసమాధాన పట్టణానికి యెరికోకి వెళ్తున్నాడు. మధ్యలో ఏమైంది? దొంగలు దొంగలు కొట్టారు, సావగొట్టారు. ఈ కొర ప్రాణంతో ఉన్నాడు అన్నమాట. ఆ టైంలో ఇప్పుడు ఆ వ్యక్తిని ఏం చేశాడు యేసు ప్రభు? ఆ మంచి సమరయుడు అంటే యేసు ప్రభు ధర్మశాస్త్రం చేయలేకపోయింది, ప్రవక్తలు చేయలేకపోయారు. ఆ ప్రవక్తలు కానీ ధర్మశాస్త్రం కానీ యేసు ప్రభు వచ్చి వచ్చి మానవాళి పాపం పరిహారం చేస్తాడని చెప్పబడింది. కాబట్టి యేసు ప్రభు వచ్చి ఆ వ్యక్తిని గాయాలు కట్టి ద్రాక్షారసం ఇచ్చి మంచిగా కాన్షియస్నెస్లోకి తీసుకొచ్చి వస్త్రాన్ని కప్పి వాహనం మీద ఎక్కించుకొచ్చి ఎక్కడ అప్పచెప్పాడు? పూటకోలు మానేయండి అంటే మందిరం సేవకులకి అప్పచెప్పాడు. అర్థమైంది? ఇప్పుడు ఆయన సెట్ అయ్యాడా లేదా? ఇప్పుడు మళ్ళీ ఎరుష యెరూషలేము నుండి యెరికోకి వెళ్తాడా? ఎక్కడ ఉండాలి ఇప్పుడు? మందిరంలోనే ఉండాలి. ఎవరికి అప్పచెప్పాడో ఆయన కాపురత్వంలోనే ఉండాలి. ఉండి ఈయన పని ఏం చేయాలి? ఆయన్ని పరామర్శించాలి, ఆయన గాయాలు కట్టాలి, ఆయన పెంచాలి, దేవుని కొరకు సిద్ధపరచాలి.
అర్థమవుతుందా? ఇప్పుడు మోషే బిడ్డ పుట్టిన తర్వాత ఫరో కుమార్తె రాకుమార్తె అతన్ని తీసుకుని దత్తతకి తీసుకున్న తర్వాత సొంత తల్లికి అప్పగించి ఈ అబ్బాయిని నా కొరకు పెంచి పాలిచ్చి నా కొరకు, నిజమైన తల్లి ఆమె, కొనుక్కున్న తల్లి ఈమె. కాబట్టి అట్లా కనుక ఇప్పుడు మీరు నిజమైన తల్లి యేసుప్రభు, నిజమైన తండ్రి యేసుప్రభు, నేనెవరు? కిరాయి మాస్టర్. కాబట్టి నేనేం చేయాలి?
దేవుని పెంచాలి.
పెంచాలి.
యేసుప్రభు కొరకే పెంచాలి. ఎందుకు ఆయన నాకేమిస్తున్నాడు? జీతం ఇస్తున్నాడు. ఓకే, నా పోషణ ఇవన్నీ కూడా చూస్తున్నాడు. అయితే నేనేం చేయాలి? ఆత్మీయంగా వీళ్ళని పోషించాలి. ఇలాగా నేను ప్రభుని హత్తుకోవాలి, మనమందరం కూడా కలిసి ప్రభుని హత్తుకునేటట్టుగా చేయాలి. ఈ తారతమ్యాలు లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో హాబాక్కూక్కు అంటే అర్థం ఏంటి? హత్తుకొనుట. హాబాక్కూక్కు ఏం చేశాడంటే హత్తుకున్నాడు. ఎప్పుడు హత్తుకున్నాడో తెలుసా? చూడండి ఒక మాట, మూడో అధ్యాయము. ఇది హాబాక్కూక్కు కూడా శుక్రవారం దీన్ని ధ్యానిస్తున్నాము. మూడో అధ్యాయంలో కొన్ని వచనాల వరకు వచ్చాము. అవి యూట్యూబ్లో పంపిస్తున్నాం, రాని వారు వినండి, వింటే మీకు అర్థమవుతుంది. ఇవన్నీ బైబిల్ పఠనాలు నేర్చుకోవాలి జాగ్రత్తగా. చూడండి ఇప్పుడు పదిహేడవ వచనం చదవండి.
అంజూరపు చెట్లు పోయకుండినను,
అంజూరపు చెట్లు పోయకుండినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
ఒలీవ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పనికి రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను.
కాపు లేకయుండినను, చేనిలోని పైరు రాకపోయినను, లేకపోయినను లేకపోయినను. దాని అర్థం ఏంటండి? నేను యెహోవా యందు అంటే యెహోవానే హత్తుకుంటాను నేను.
ఆనందించ
ఎప్పుడు?
ఏమీ లేకున్నా,
ఏమి
లేనప్పుడు, కలిమి ఉన్నప్పుడు కాదు హత్తుకునేది. ఎప్పుడు?
ఏమీ లేనప్పుడు.
అందుకనే పెళ్లి చేసినప్పుడు ఏం చేస్తామంటే కలిమి అందు లేమి అందు, ఉన్నా లేకపోయినా నేను నా భర్తని హత్తుకుంటాను, నా భార్యని హత్తుకుంటాను. ఆరోగ్యమందు అనారోగ్యమందు, కలిమి అందు లేమి అందు. ఏం చేయాలి? భర్త భార్య భర్తలు ఇద్దరు ఎలాగా ఒకరికొకరు నమ్మకంగా ఉండాలి. అలాగే దేవునితో కూడా ఉండాలి. అందుకనే యోబు ఏమంటాడు? తన భార్యకు బుద్ధి చెప్తాడు. భార్య అంటుంది, ఇంకేమన్నా దేవుడయ్యా యథార్థతను విడిచిపెట్టుకున్నా, అంతా పోయిన తర్వాత కూడా ఇంకా దేవుడు దేవుడు అంటాడు, విడిచిపెట్టి దేవుణ్ణి శపించి విడిచిపెట్టమని చెప్తుంది కదా, సలహా ఇస్తుంది.
మరణం కమ్ము,
అది
మరణం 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 కమ్ము అని చెప్తారు. దేవుని విడిచిపెట్టి మరణం కమ్ము అంటారు.
దేవుని విడిచిపెట్టి మరణం కమ్మని సలహా చెప్తుంది మనిషి. మరణం కమ్మ.
చదవండి యోబు. కాంటెక్స్ట్ సరిగ్గా ఉండాలి. చదవండి యోబు రెండో అధ్యాయం.
అతని భార్య వచ్చి
అతని భార్య వచ్చి ఎన్నో వచనమ్మా?
తొమ్మిదో వచనం.
తొమ్మిదో వచనం. అతని భార్య వచ్చి
నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా?
వదలక ఎందువా,
దేవుని దూషించి మరణము కమ్మనెను.
దేవుని దూషించేం కావాలి?
మరణం
మరణం.
మరణం కమ్మ. భయంకరమైన మాట కదా. ఇప్పుడు ఆమె ఎవరిని హత్తుకుంది కదా? భర్తనే వదిలేసింది, దేవుణ్ణే వదిలేసింది ఫస్ట్, భర్తను వదిలి తాను వదలటం మాత్రమే కాకుండా తాను కూడా వదిలేసి ఏం చేస్తుంది? నువ్వు కూడా చచ్చిపో అంటుంది. నువ్వు కూడా చచ్చిపో. ఎందుకు చచ్చిపోవాలి? అన్నీ పోయినా కాబట్టి ఉన్నా ఏం లాభం నువ్వు? ఈ రోజుల్లో కూడా అంతే కదా, భర్త భార్య, భార్యలు కూడా కొంతమంది ఏం కట్నం తెచ్చావు, ఏం తెచ్చావు, మరి ఎందుకు పెళ్లి చేసుకున్నది ఎందుకు? నువ్వు సాకటానికి, నువ్వు పోషించడానికి కదా. అట్లా ఉంది. ఈ తారతమ్యాలు ఏమి లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ రాయబడేందుకు మన దిద్దుబాటు కొరకు, మనకు బుద్ధి కలగటానికి రాయబడి. సో ఇక్కడ హాబాక్కూక్కు చెప్పేది ఏంటంటే, ఏమంటున్నాడు? అంజూరపు చెట్లు పో పోయకుండాను, ద్రాక్ష చెట్లు ఫలింపకుండా, ఇవన్నీ ఆయనకు ఉన్నాయి. అంజూరపు చెట్లు ఉన్నాయి, ద్రాక్ష చెట్లు ఉన్నాయి, ఒలివ చెట్లు ఉన్నాయి, చేలు ఉన్నాయి. చేలో పైరు పంటకు రాకపోయినా సరే, గొర్రెలు దొడ్లో లేకపోయినప్పటికీ సరే, సాలలో పశువులు లేకపోయినా సరే, నేనేం చేస్తాను?
పశువు లేకపోయినా
యెహోవా యందు ఇదే.
ఆనందించెదను.
అందుకనే మనకు కలి భౌతికంగా కలిగిన దాని మీద మనం మనసు పెట్టుకుంటే ప్రభుని హత్తుకోలేము, ప్రభుని ఆరాధించలేము, ప్రభు ఇచ్చిన సేవ చేయలేము. అందుకనే నేను కాదు, మేము కాదు కదా సేవకులు, మీరే కదా కాదు, మనం అందరం సేవకులే. అందరూ కూడా సంఘానికి రావాలి, మందిరానికి రావాలి. సో మందిరం ద్వారా చెప్పబడిన పరిచర్య అందరూ చేయాలి. ఇది ఆరాధనే కావచ్చు, ప్రార్థనే కావచ్చు, ఇదంతా ఏంటండి సేవ. ప్రార్థన కూడా ఏంటది? సేవ. ఎక్కడుంది? ఎక్కడుంది? ఉపవాస అన్న ఏం చేసిందండి? విధవరాలు ఎనభై నాలుగు సంవత్సరాలు ఉపవాస ప్రార్థనలతో దేవుని దేవాలయ దేవాలయం విడవక దేవుని సేవ చేయుచుండే కదా. ప్రార్థన ఏంటది? సేవ. అంటే మనం ఏం చేస్తున్నాం అంటే ఇతరుల బాగు కొరకు, ఆత్మీయ బాగు కొరకు, భౌతికంగా ఇబ్బందులు ఉంటే వారు మేలు పొంది తిరిగి ఏం చేయాలి? ఆత్మీయ జీవితంలోనికి రావాలి. ఆ దాని కొరకైనా మనం ఏం చేస్తాం? ప్రార్థన అనేది మన కొరకు చేసేది కదా, ఎవరి కొరకు అది?
ఇతరుల కొరకు చేసి.
దానికి ప్రార్థన, విజ్ఞాపన. విజ్ఞాపన అంటే కంప్లీట్గా ఇతరుల కొరకు అన్నమాట.
సో కాబట్టి ఆ విధంగా ఇక్కడ ఈయన చూసినప్పుడు ఈయన గొప్పతనం, ఆ పేరుకు తగినట్టుగా ఈయన ఉన్నాడా లేదా? పేరుకు ఎట్లా ఉన్నాడు? ఏమున్నా సరే ఏమి లేకపోయినా సరే, ఉన్నాయి ఉన్నాయి పండినా సరే పండకపోయినా సరే ఏమవుతున్నాయి? యెహోవాయే ఆయనే హత్తుకుంటాడు. సో యోబు కూడా ఏం చేశాడు? ఆయన రుజువు చేశాడు, ఆయన నిరూపించాడు. ఇంకా ఈయన నిరూపించలేదు కానీ ఈయన మళ్ళీ తీర్మానం చేసుకున్నాడు. కానీ ఆ తీర్మానానికి కూడా కట్టుబడి ఉంటాడు. ఏం పర్వాలేదు, కట్టుబడి ఉండు. అటువంటి తీర్మానం. మన తీర్మానం కూడా ఎట్లా ఉండాలి? ఇప్పుడు ఇందాక మీరు చదువుకున్నప్పుడు యెహోవా అందు ఆనందించదని చదివారు కదా, నేను అడిగాను కదా నిజమేనా అని. నిజమేనా? నిజమైతే హాబాక్కూకులాగా, లేకపోతే మాత్రం డూప్లికేట్. అర్థమైందండి? కాబట్టి ఆయన ప్రాక్టికల్గా ఏం చేశాడు? ఎవరు? యోబు నిరూపించాడు కదా, నిరూపించాడు. మూర్ఖురాలు వల్ల ఎందుకు మాట్లాడుతున్నాం? దేవుని వల్ల మనం మేలు మేలు మాత్రమే పొందుతాము, అనుభవించ తగదా అని బుద్ధి చెప్తాడు.
కీడును అనుభవించలేము.
అప్పుడు కూడా బాధ చేస్తాడు ఎవరికి? భక్తిహీనురాలైన భార్య. సో అట్లా వదిలేసిపోయింది అన్నమాట. అర్థమైందండి? కాబట్టి అందుకనే అన్ని బ్రాండ్ న్యూ ఇచ్చాడు ఎవరికి? చాలామంది ఏమంటారంటే ఆ భార్య ద్వారానే మళ్ళీ పది మంది పిల్లల్ని కన్నాడని అంటారు. కానీ చాలామంది నేనైతే ఒప్పుకోను, అన్నీ బ్రాండ్ న్యూ వచ్చినాయి. భార్య కూడా ఇంకో భార్య వచ్చింది, మళ్ళీ ఎవరు వచ్చారు? మళ్ళీ ముగ్గురు ఆడపిల్లలు, ఏడుగురు మగపిల్లలు, మళ్ళీ జంతువులు గింతువులు ఎన్ని కోల్పోతే అన్ని వచ్చినాయి.
ఏడు డబల్.
ఆయన జీవితం కూడా డబుల్ అయింది. డెబ్బై సంవత్సరాల బదులు నూట నలభై సంవత్సరాలు జీవించాడు. అన్నీ డబుల్ అయినాయి. భార్య అనే ఒకటే ఉంటుందా? భార్య కూడా ఏం కావాలి? డబుల్. పోయింది పోయింది. ఇప్పుడు కుమారులు పది మంది, ఏడు పిల్లలు పది మంది పోయారు కదా. పిల్లల్ని ఎంతమంది ఇచ్చాడు కొత్తగా? పది మందిని ఎందుకు ఇచ్చాడు మరి? డబ్బులు ఇవ్వాలి కదా. మనుషులు ఆత్మలు ఉంటాయి, ఎక్కడికి పోవు కాబట్టి ఆ పది దేవుని దగ్గర ఉన్నాయి. దేవుడు తీసుకున్నాడని చెప్పాడు కదా, అక్కడ ఉన్నాయి. అందుకే ఇక్కడ పది, ఆ పది ఈ పది కలిపితే అంతే సరిపోయి అన్నీ డబ్బులే. భార్యలు ఎంతమంది? ఊడిపోయింది ఒక ఆమె, ఉన్నది ఒక ఆమె. అది అర్థమైందండి? సో కాబట్టి అట్లా జాగ్రత్తగా మనం ఉండాలి. హత్తుకొనుట అంటే అర్థం ఏంటి? ప్రతికూల పరిస్థితుల్లో కూడా హత్తుకోవాలి. అది మానవుల వివాహ బంధానికి కూడా ఇటువంటి తీర్మానం చాలా హత్తుకోవటం అనేది మంచిది, ఉండాలి తప్పనిసరి. అట్లా అన్నిటికంటే ముఖ్యంగా దేవుణ్ణి హత్తుకోవాలి, దేవుని వాక్యాన్ని సరిగ్గా నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.